ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మరి దిష్టి పరిహారాల గురించి చెబుతానండి. ఎందుకంటే మరి ఇలా పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ దిష్టి అనేది ఉంటుంది. మరి నరుడు కంటి చూపుకి నలరాయి బద్దలాగుతుంది అని శాస్త్రమే ఉన్నది కదండి. మరి మీ పర్మిషన్ మీద నేను చెబుతానండి. మీకు అవసరం అనుకుంటే అని కూడా నేను వీడియో పెట్టాను. చెప్పమని అడిగారు కాబట్టి చెప్పమన్న వారికి అడగని వారికి కూడా ఉపయోగపడుతుంది. మరి 60 ఏళ్ళు ఏంటండి, 70 ఏళ్ళు ఏంటి, ఎవరైనా మనుషులే కదా. ఆడా మగ ఎవరైనా మనుషులే కదా, చిన్న పెద్ద ఎవరైనా మనుషులే కదా. కాబట్టి ఎవరికైనా దిష్టి అనేది ఉంటుంది. చక్కగా మనం ఆ దిష్టిని పోగొట్టుకోవచ్చు. మరి సమస్య ఇచ్చిన దేవుడే పరిష్కారం కూడా ఇచ్చాడు. పెద్దలు చెప్పేవారు, చేసేవారు. మరి అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్తే తావేదులు ఇస్తారు, ఇక్కడికి వెళ్తే మంత్రాలు వేస్తారు అనేది అలాంటివి నాకు ఇష్టం ఉండదండి. అలాగే వెళ్ళే వాళ్ళని కూడా వద్దని చెబుతాను. ఎందుకంటే మనకన్నా తెలిసిన సమస్యలు ఏమి ఉండవు, మనకు వచ్చిన సమస్య మనకు తెలుసు కాబట్టి మనం తీసేసుకోవచ్చు అనే భావన పెద్దవాళ్ళు దగ్గర మెలిగాను కాబట్టి, పెద్దమ్మలు అయ్యి చేసేవారు కాబట్టి నాకు తెలుసు కాబట్టి అది మీ ముందు నేను ఉంచుతాను. అయితే దిష్టి అనేది మాయ కాదు, మంత్రం కాదు. ఎందుకంటే ఎదుటి వాళ్ళు కని దిష్టి అనేది చాలా పవర్ఫుల్, చాలా ప్రమాదకరం తెలిసిందండి. ఎందుకంటే మనం ఇది ఎదుర్కొనేదే ప్రతి ఒక్కళ్ళు కూడా 3 నెలలు బేబీ నుండి 60-70 ఏళ్ళైనా మనుషుల వరకు కూడా నేను చెబుతాను. అయితే చెప్పమని అడిగారు కాబట్టి ఎవరో 60 సంవత్సరాలు అయినానా అని వారికి కూడా దిష్టి అని తీయొచ్చని ఏదో పెట్టారని మా పాప చెప్పింది. 60 ఏంటండి, 70 ఏంటి, వాళ్ళు కూడా మనుషులే కదండి, వారికి కనుదిష్టి ఉంటుంది. నరుడు సూపుకి నలరాయి బద్దలాత్తది అని అంటారు. ఎవరు సూపు పడిందోనమ్మా అప్పటి నుంచి ఇలా ఉంది అంటారు కదండి. అందరి కళ్ళల్లోనే పడతావు, అలాగే వెళ్ళకు అని కూడా అంటారు. వెళ్ళేవా తలపడొస్తుందా అంతే, ఇంకా ఎవరి కళ్ళు పడ్డాయి అంటారు కదా. ఇది నిజమండి, నిజంగా నిజం. దీనికి దిష్టి పరిహారం చాలా రకాలు ఉన్నాయి అని చెప్పాను కదా. నేను ఈరోజు చెప్పేది ఏంటి అంటే నిమ్మ పండుతో దిష్టి అనేది ఎలా పోగొట్టుకోవచ్చు అనేది చెబుతానండి. ఎందుకంటే ఒక నిమ్మపండు 24 గంటల దిష్టి కాస్తుందండి. ఒక నిమ్మపండు ఎంతో శక్తులు, ఎన్నో ఎన్నో పిశాచుల్ని పారతోలేస్తుందండి నిమ్మపండు. అంత గొప్ప శక్తివంతమైంది నిమ్మపండు. నిమ్మపండుతో చేసుకోవటం పరిహారం ఈరోజు చెబుతాను. దిష్టి పెద్దవాళ్ళకి, అది చిన్నపిల్లలకి మీరు తీసేది కూడా ఇందులోనే జరుగుతుంది. అయితే ఇప్పుడు చెప్పడం ఏంటంటే అండి, ఇప్పుడు మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి. అలానే ఎవరి డ్యూటీలు కాదు, ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తారు, ఆడవారు కానీ మగవారు కానీ కదా. అయితే ఎన్నో సమస్యలు ఉంటూ ఉంటాయి కదా. వాళ్ళు ఎంతో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది, ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ దిష్టి అనేది కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఇలా ఒకళ్ళు బాగా ఉంటున్నారని, అందరి కళ్ళు వాళ్ళ మీద ఉన్నాయని, ఒకళ్ళకి పేరు వస్తుందని ఇంకెన్నెన్నెన్నో ఉంటాయంటాయి కదా. ఏది ఏమైనా మనకి దిష్టి దోషం వచ్చింది పోవాలి అంటే నిమ్మ పండు వల్ల పరిష్కారం చేసుకోవచ్చు. ఎలాగంటే ఇప్పుడు ఆడవారు కానీ మగవారు కానీ జాబులు చేసుకుంటున్నారు, సరిపోద్దని వెళ్తారు, సందాలు వస్తారు, ఏ డ్యూటీలు అయినప్పటికీ ఏం చేయాలంటే ఎప్పుడూ నిమ్మపండు దగ్గర ఉంచుకోవాలండి. ఒక నిమ్మపండు దగ్గర ఉంచుకోవాలి. అది పట్టుకెళ్ళి బ్యాగులో కానీ మగవారి జేబులు కానీ ఎలాగైనా కూడా ఒక నిమ్మపండు ఉంచుకోవాలి. ఉంచుకుంటే మీకు తెలుస్తుంది, ఒక 4-5 రోజులకే మన దగ్గరున్న నిమ్మపండు ఒళ్ళిపోతుంది. మనకి దిష్టి దోషం ఎక్కువ ఉంటే ఆ నిమ్మపండు కుళ్ళిపోతుంది, అదే అర్థం అండి. మన నార్మల్గా దిష్టి అనేది ఉన్నదనుకోండి, ఆ నిమ్మపండు తీసేసుకుంటుంది కాబట్టి ఎండిపోతుంది. చూడండి, మీరు పట్టుకెళ్ళటం కూడా నిమ్మపండు పట్టుకెళ్ళటం మీకు యథావిధిగా పట్టుకెళ్తున్నారు కదా. ఇంట్లో నిమ్మపండు ఉంచండి, మీ దగ్గర నిమ్మపండు ఉంచుకోండి. మీ దగ్గర నిమ్మపండు తొందరగా పాడైపోతుంది, ఇంట్లో నిమ్మపండు తొందరగా పాడవదు. ఎందుకు పాడైపోయింది? దిష్టి దోషం ఉంది కాబట్టి, నిమ్మపండు తీసేసుకుంది కాబట్టి కదా. అదేనండి మనకు అర్థం. అందుకను అలా ఉంచండి. మరి అది ఎప్పుడు తీసేయాలండి అని అంటారు కదా. ఎప్పుడైతే నిమ్మపండు రంగు మారిందో తీసి పాడేయండి, మళ్ళీ కొత్త పండు పెట్టుకోండి. 4 రోజులకు మారిపోయిందా, 5 రోజులకు మారిపోయిందా, వారం రోజులకు మారిందా, ఈ నిమ్మపండు పాడైపోతుంది అనేటప్పుడు తీసేయండి, మళ్ళీ ఇంకో నిమ్మపండు పెట్టుకోండి. మీరు ఎప్పుడు యథావిధి ఇది ఇలా చేసుకోవడం వల్ల చాలా సమస్యలు ఎదుర్కోవచ్చు మనం, చాలా మనకి నార్మల్ అయిపోతూ ఉంటాయి. అలాగా ఇప్పుడు మీరు ఎక్కడికో ఒక ఫంక్షన్కి వెళ్ళాలి, అది ఆడవారైనా మగవారైనా సుమండి, చెప్పేస్తున్నాను, ఆడవాళ్ళ అండి మగవాళ్ళ అండి అని అనుకోవద్దు. ఏదైనా మీరు సందేహం కలిగితే నాకు కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా వీడియో చేసి పెడతాను. ఇప్పుడు ఓ ఫంక్షన్కి వెళ్ళాలి, మనం వెళ్తున్నాం, ఒక ఫంక్షన్కి వెళ్ళి వచ్చాక పరిస్థితి బాగోదు, తలపోటు వచ్చేస్తుంది, ఇంకా మనకి నిద్ర పట్టదు అనేది ఉంటే తెలిసిపోద్ది మనకి. అదంతా దిష్టే. మనం ఎక్కడికన్నా వెళ్ళొచ్చామంటే నలుగుడు పడినట్టుగా ఉన్నామంటే దిష్టే అది. అప్పుడు ఏం చేయాలి? వెళ్ళేటప్పుడు నిమ్మపండు కూడా పట్టుకుని వెళ్ళాలి. నిమ్మపండు కూడా పట్టుకుని వెళ్ళాం కదా, ఆ ఫంక్షన్ అయిపోతుంది, ఎక్కడికి వెళ్ళాం వచ్చేస్తున్నాం ఆ రోజు మర్నాడు వచ్చేటప్పుడు మన ఇంటికి ఇంకొచ్చేస్తామనగా ఒక 2-3 ఇళ్ళు ముందే, ఓ 4 ఇళ్ళు ముందే ఆ నిమ్మపండు తీసి మీరు బ్యాగ్లో ఉందా పర్సులో ఉందా ఎలా ఉందో తీసుకుని ఆ నిమ్మపండుని ఇలా చూసి అలా పాడేసి వచ్చేయండి ఇంటికి.
మీకు అంతవరకు ఉన్న దిష్టి అక్కడితో పోతుంది. వచ్చేయండి, కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వస్తారు. లేదు లోపల కడుక్కునేలాగుంటే లోపల కడుక్కుంటారు, అది ఏమీ సమస్య కాదు. ఒకవేళ అయ్యో మర్చిపోయామండి, అలా మర్చిపోతే ఏమన్నా నష్టం జరిగిపోతుందా కూడా ఇంట్లోకి వచ్చేస్తే అస్సలు అనుకోవద్దు. అలా ఏమీ అవ్వదు. మర్చిపోయారా, ఇంట్లోకి వచ్చాక గుర్తుకొచ్చిందా, ఒక గంటకో 2 గంటలకో అప్పుడు వెళ్ళి తీసి మీరు కళ్ళతో చూసి పాడేయండి బయట, ఏం కాదు. అక్కడికి ఆ దిష్టి దోషం ఆ నిమ్మకాయ తీసేసింది అనమాట. ఒక నిమ్మపండు 24 గంటల దిష్టి కాస్తుందండి. అంత శక్తివంతమైంది నిమ్మపండు. సరే, అక్కడికి అలా చేశారు కదా, సరే మీరు వచ్చాక ఇక్కడ దిష్టి తీసేవాళ్ళు ఎవరు లేరు, మీరు నిమ్మపండు కూడా పట్టుకెళ్ళలేదు, మీకు తల కూడా వస్తుంది, కానీ దిష్టి తగిలింది, ఎల్లొచ్చిన కాడ నుంచి నలతగా ఉంది అంటే ఇక్కడ మీకు దిష్టి అది, ఎవరూ లేరు, ఏం చేయము అనుకుని బాధపడక్కర్లేదు. మీకన్నా ఇంట్లో ఉంటారు కదా, భర్త ఉంటే భర్త తీయచ్చు. పూర్వం నుంచి కూడా అండి జరిగేది ఏంటంటే చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళు దిష్టి తీయటమే తప్ప పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు తీయటం అనేది ఎక్కడా జరగలేదు. ఇప్పుడు తప్పదు కదండి, భార్య భర్తలు ఉంటారు. మరి భర్తకే వస్తే భార్య చెయ్యక తప్పదు, అమ్మలాగా అనుకుని చెయ్యొచ్చు. దానివల్ల అంటూ పోయి వచ్చేయదు, అదేమీ ఇది కాదు, దిష్టి అనేది పోతుంది అంతే. అయితే భర్తకు తీసిన తర్వాత ఆ అమ్మాయి పాడేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని నోట్లో నీళ్ళు వేసుకుని ఉమ్మేసి లోపలికి వచ్చేయాలి, అక్కడితో పోతుంది అది. మరి వాళ్ళిద్దరే ఉన్నప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి అదృష్టమే, వీళ్ళకి వాళ్ళే తీస్తారనుకోండి. అలాగా అయితే ఇప్పుడు ఎక్కడికో వెళ్ళాం మనం, నిమ్మపండు పట్టుకెళ్ళమన్నాను కదా, మీరు పట్టుకెళ్ళలేదు, చికాగ్గా ఉంది ఇలాగా ఎలాగా అనుకుంటే మీరు ఓ నిమ్మపండు మీరైనా సరే వచ్చిన తర్వాత దిగదుడు చేసుకుని అలాగా రోడ్డు మీద గిట్ట పెట్టేసేయండి, చక్కగా నిద్రపోతారు. అలాగే మీకు కూడా పిల్లలు ఉన్నారు, ఓ పాప ఓ బాబు లేకపోతే ఇద్దరు పిల్లలు ఉన్నారు, తీసుకుని వెళ్ళారు. పిల్లలు ఇప్పుడు అక్కడ బాగా ఆడేసారు, పిల్లల మీదే ఉంది అందరి కళ్ళును, వీళ్ళు ఎలా ఉన్నారు, ఇల్లుక దిష్టి తీయాలని అనుకుంటారా లేదా? అనుకుంటారు కదా. దిష్టి అనేది తీయవలసిందే. చంటి బిడ్డలో పాలకుండా సమానం అని అంటారు. చంటి బిడ్డలు అంటే 10 ఏళ్ళ పిల్లలకు కూడా చంటి బిడ్డలతోటే వస్తారండి. కానీ అంతకన్నా పెద్ద పిల్లలకైనా కూడా మరి పిల్లల్ని బట్టి ఉంటుంది కదా దిష్టి. చక్కగా మీరు వచ్చిన తర్వాత ఒక్కరినైనా ఇద్దరైనా కూడా ఇద్దరిని కూర్చోబెట్టి కూడా తీయొచ్చు. వేరు వేరుగా తీయాలనేది ఏమీ లేదు. చక్కగా నిమ్మపండు దిష్టి తీసేసి జాగ్రత్తగా చెయ్య తగలకుండా 2 చెక్కలుగా కోసేయండి. దిష్టి తీసిన కాయ కదా, కోసేటప్పుడు జాగ్రత్త పడండి. 2 చెక్కలుగా కోసి ఇక్కడ దిష్టి తీసారు కదా, కోసేసింది ఆ 2 చెక్కలు చూడమనండి పిల్లల్ని. ఒక పిల్లోడైనా సరే పాప అయినా సరే ఇద్దరు పిల్లలన్నా సరే ఆ 2 చెక్కలు వాళ్ళు ఇలా కళ్ళతో చూసిన తర్వాత పట్టుకెళ్ళి రోడ్డు మీద పాడేయండి.
వాళ్ళు చక్కగా నిద్రపోతారు, దిష్టి అనేది ఏమీ ఉండదు. దిష్టి తీసాక హాయిగా నిద్రపోయి పిల్లలు పడుకున్నారు, అప్పుడు దాకా పోరు పెట్టారు పిల్లలు అని వినలేదా మనం? అది నిజమేనండి. నిమ్మ పండు గురించి చెబుతున్నాను ఈరోజు నేను. తర్వాత మరి ఇంకో దాని గురించి మళ్ళీ చెబుతాను. ఇంకా ఉంటాయి కదా, మనం ఎక్కడికన్నా వెళ్తే ఏమన్నా తొక్కేమేమో, దూరం వెళ్ళొచ్చాము, ఏదన్నా అనుసరించిందేమో, అప్పటి నుంచి బాగాలేదు, నిద్ర పట్టట్లేదు, తల దిమ్ముగా ఉంది, పులపురంగా ఉంటుంది, మందులు వేసుకున్న ఇలా ఉంటుంది, ఏంటంటే దిష్టి తీసేస్తే పోతుందండి అలాంటి పీడ. అలాగని మందులు వేసుకోవద్దని చెప్పను సుమండి, మందులు దారి మందులదే. దిష్టి పరిహారం అనేది పెద్దలు చేసేవారు, పెద్దవాళ్ళు. అవి మనం చేసుకోవచ్చు. అదేమో ఒకరికి చేస్తే ఇంకొకరు ఏమైపోదు, ఏమి ప్రమాదాలు ఏమీ జరిగిపోవు, చేయొచ్చు, ఒకరికొకరు సహాయం కూడా చేసుకోవచ్చు. సరే, ఈ నిమ్మపండు గురించి చెప్తున్నాను కదా. అయితే నిమ్మపండు పిల్లలకి దిష్టి తీయటం చెప్పాను, మీకు దిష్టి తీయటం చెప్పాను. మీరు ఎక్కడికన్నా వెళ్తే ఫంక్షన్కి వెళ్ళినా మామూలుగా యథావిధిగా డ్యూటీలకి వెళ్ళినా ఎలాగని చెప్పేశాను కదా. రాత్రి నిద్ర పట్టట్లేదండి, అప్పుడప్పుడు కలత నిద్రగా ఉంటుంది, మెలకు వచ్చేస్తుంది, తల తిమ్ముగా ఉంటుంది, చికాకుగా ఉన్నది అని అనుకుంటే చీడ పీడలు ఉన్నట్లు, అది మనకి ఏదో పీడ తగిలింది, అది పోవాలి అంటే ఓ నిమ్మపండు దిండు కింద పెట్టుకుని పడుకోండి. పడుకుంటే 2 రోజులకో 3 రోజులకో బాగా రంగు మారిపోతుంది ఆ నిమ్మపండు. అప్పుడు దిష్టి తీసుకుని, అప్పుడు ముందుగా కాదు 3 రోజుల తర్వాత అది దిష్టి తీసుకుని పాడేయండి. రంగు మారినా మారకపోయినా దిష్టి తీసుకుని పాడేయండి. కానీ నెంబర్ 1 పండు పెట్టుకుంటే తప్పకుండా మీకు దిష్టి దోషం లాగేసి ఆ పండు అయితే పాడైపోతుందండి. అదే మనకి ఉదాహరణ. అప్పుడు చక్కగా మీకు నిద్ర పడుతుంది. ఇక మీకు దిష్టి దోషం కానీ ఈ పీడలు కానీ ఏమీ ఉండవు. నిమ్మపండుతో చేసి ఇంకా చాలా ఉన్నాయి, లెంత్ అయితే పెరిగిపోతుంది, మరి మీరు చూడాలి కదా. అదే మగవారు ఉంటారు, ఆడవారు ఉంటారు, కొత్త కొత్త ఈ బండి మీద పడిపోవడమో పడిపోదును, ప్రమాదం తప్పిందనో అంటారు కదండి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలా జరిగింది, దేవుడు చూశాడు అని అనుకుంటాం కదా. అని ఇంటికి వచ్చి ఎప్పుడైతే చెప్పారో అప్పుడే వెంటనే ఒక నిమ్మపండు దిష్టి తీసి పాడేయండి. అక్కడితో మీకు అక్కడ దోషం ఏది ఉందో, మీకు జరగవలసిన ప్రమాదం జరగకుండా ఉన్నదో ఆ దోషం పోతుందన్నమాట. అర్థమైందండి? అది కూడా అలా చేయండి. అది తెలుస్తుంది కదా. ఇప్పుడు పిల్లలన్నా చూడండి, ఆడుకుంటూ ఆడుకుంటూ పడిపోయానని ఏడుస్తూ వస్తారు కదా, పడిపోతారు, మనం వెళ్ళి తీసి తెచ్చుకుంటాం. అలాంటప్పుడు కూడా గబగబా ఒక నిమ్మపండు దిష్టి తీసి పాడేయండి ముందు. తర్వాత 3 బెడ్డ ముక్కలు కూడా తీసి పాడేయచ్చు పిల్లలకి.
పిల్లలు ఆడుతూ పాడుతూ పాటు గూడు అంటారు, ఆడుకుంటారు, ఆటలాడుకున్న పడిపోతారు కదా. అప్పుడు వస్తారు కదా, నడ్డి మీద ఇలా గబగబా జరిసేసి ఏడుతూ వస్తారు అనుకోండి మన దగ్గరికి, నడ్డి మీద ఇలా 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 గట్టిగా జరిసేస్తే ఆ భయంలోంచి బయటకు వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత అప్పుడు ఓ నిమ్మపండు దిష్టి తీసేసి, ఇలాగ నిమ్మపండు ఇంట్లో లేదనుకోండి 3 బెడ్లు తీసేసి పాడేసేసి మట్టి బెడ్లో తర్వాత ఈ నిమ్మపండు తెప్పించి ఆ నిమ్మపండు కూడా తీసేయాలి సాయంత్రం లాగాల. తీసేస్తే ఇంకా పిల్లలు జడుసుకున్నా పడిపోయినప్పుడు భయపడ్డా అవి ఏమి ఉండవు, అవన్నీ పోతాయి. కానీ వాళ్ళు పడిపోయానని చెప్పి ఏడుస్తూ ఎప్పుడైతే వచ్చారో నడ్డి మీద మాత్రం ఇలాగ ఇలా జరిచేటప్పటికి ఈ భయంలో ఆ భయం వదిలేస్తారనమాట. వదిలేస్తే వాళ్ళకి అక్కడికి సాల్వ్ అవుతుంది. తర్వాత ఈ దిష్టి తీసేయండి. ఇదేనండి. మరి ఇలా చేసుకుంటాం వల్ల మనకు వచ్చే దిష్టి, మనకున్న పీడలు అన్నీ తొలగిపోతాయండి. ఇది నిజమా ఇలా చెబుతారు, ఇది నిజమా ఇలాగ అలాగ అంటారు. ఎన్నో నమ్ముతారు కదండి, ఎన్నో నమ్ముతారు, ఎన్నో చోట్లకి వెళ్తారు, ఎవరైతే చెప్తే చేస్తారు, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టేస్తారు. అలాంటిది కాదు కదండి ఇది. ఇది ఒక్క రూపాయి ఖర్చు ఉందా? ఒక నిమ్మపండు ఎంత ఖరీదు ఉంటుందండి కదా. మరి ఇది ఎవరు ఎలా తీసుకుంటారో తెలియదు, కానీ పూర్వం నుంచి చేసేదే. దిష్టి పోవడానికి నిమ్మపండు చాలా శక్తివంతమైనది. నిమ్మపండు 24 గంటలు దిష్టి కాస్తుంది మనల్ని. 24 గంటలు అయితే మన దగ్గర ఉన్న నిమ్మపండు పాడేయవలసిందే. ఇంకప్పుడు అప్పటికి దిష్టి తీసేసుకుంది, మళ్ళీ కొత్త పండు పెట్టుకోవాల్సిందేనండి. అలాగా మీరు చేసుకుంటూ ఉంటే తరచు మనం దిష్టి నుంచి తప్పించుకోవచ్చు. మరి ఈ దిష్టి నుంచి తప్పించుకోవాలి అంటే పవర్ఫుల్ ఇంకా ఇంకా ఉంటాయి, ఇంకా చాలా రకాలు ఉంటాయి. వాటికంటే అది ఇంకొక వీడియో చేసి అందులో చెబుతాను మళ్ళీ మీకు. మరి పాపాయిలకు కూడా చెబుతాను, మరి అన్నీ ఒకసారి అవ్వదు కదండి, చెబుతాను. పిల్లలకు కూడా, చంటి పిల్లలకి చెబుతాను, ఆడి పాడే పిల్లలకి చెప్తాను, చదువుకునే పిల్లలకి చెప్తాను, అందరికీనండి. ఇప్పుడు పెద్దవాళ్ళకండి చిన్నవాళ్ళకండి అని అనుకుంటున్నారు కదా, ఆడ లేదు మగ లేదు, ఎవరైనా మనుషులే, పెద్ద లేదు చిన్న లేదు, ఎవరికైనా సమస్యలు వస్తూ ఉంటాయి. పెద్దవారు కదా అని వాళ్ళకి సమస్య లేకుండా ఉంటుందా? కాదు కదండి. అందుకను ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఒక్క రూపాయి ఖర్చు ఉండదు, తప్పకుండా మనకి పరిహారం అనేది జరుగుతుంది. నరుడు చూపుకి ఎన్నో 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 ప్రమాదాలు జరుగుతాయండి. వాళ్ళ చూపులతో అనుకుంటారు మాట, అది తగిలి తీరుతుంది తెలుసండి. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. ఎవరేం మాట్లాడతారో, ఎవరు చూపు ఎలాంటిదో అంటారు కదండి పెద్దలు. ఇది నిజంగా మనం వినాలి, పాటించాలండి. లైక్ చేయండి, చూసిన వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేశారనుకోండి మీరు నాకు కామెంట్లు పెట్టండి. ఇంకా మీకు ఏమండి దీనికి ఏంటి దానికి ఏంటి ఏది అని మీకు ఏ సందేహం ఉన్నదో మీరు పెట్టారనుకో, తప్పకుండా దానికి రిప్లై మీరు ఇలా చేసుకోవాలనేది చెప్తాను. ఎందుకంటే పెద్దోడి దగ్గర మెలిగాను, నాకు తెలుసు, నేను చూశాను, చేశాను. తప్పకుండా మీకు పరిహారం అనేది చెప్తాను. రూపాయి ఖర్చు ఉండదు. ఇది మాయ కాదు, మంత్రం కాదు, ఇది ఏమి మనం ఇదిగా అనుకోని అవసరం ఏమీ లేదు. చక్కగా ఈ పరిహారాలు చేసుకోండి. మరొక పరిహారంతో ఇంకొక వీడియో మీ ముందుకు వస్తాను.